పొలుసుల్లాగా ఈ మాదిరిగా రాలిపోతూ ఉంటే ఇలాగా మనకు కనిపిస్తుంటే చాలా మంది ఏమంటుంటారంటే ఇది డాండ్రఫ్ ఏమో అంటుంటారు కొంతమంది. కొంతమంది ఇది ఆహ్, లేదు ఇది ఎగ్జిమాలా ఉంది అంటారండి. కొంతమంది ఇది సోరియాసిస్ ఏమో అంటుంటారు. మరికొందరైతే అలర్జీ ఏమో అని కూడా అంటుంటారు. ఇది కనపడడానికి ఒక్కొక్కసారి టీనియా ఇన్ఫెక్షన్‌లా కూడా కనిపిస్తదండి. కొందరికి ఇది యాక్నీ టైప్‌లో కూడా కనిపిస్తది. మరికొందరికైతే హెయిర్ ఎక్కువగా ఏ ప్రాంతంలో ఉంటుందో ఆ ప్రాంతంలో ఎక్కువగా ఇబ్బంది చూపిస్తుంది. ముందు చాలా మందికి డ్రై స్కిన్ వచ్చేసేసి పొలుసులు పొలుసులుగా ఆహ్, రాలుతూ ఉన్నది కొంతమంది జరుగుతుంటది. కొంతమందికి అంటే గ్రీజీగా అట్ల అట్ల కింద ఊడిపోతూ ఉంటుంటది. అంటే పొలుసులు పెచ్చు పెచ్చుల్లాగా ఫార్మ్ అవుతుంటది. అది ఊడిపోతూ ఉంటది. కొంతమందికి స్కిన్ వెరీ రెడ్డిష్‌గా తయారవుతూ ఉంటుందండి. తర్వాత ఇచింగ్ జనరేట్ అవుద్ది. తర్వాత స్కేల్స్ రావడం జరుగుతుంది. దాని తర్వాత ఈ ఫ్లాకీ స్కిన్ ఏర్పడడం రికరెంట్‌గా జరుగుతుంటది. చీటికి మాటికి ఈరోజు స్నానం చేసినా, ఈరోజు బాగా క్లీన్ చేసుకున్నా మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఫ్లాకీ స్కిన్ వచ్చేస్తుంటది. దురద కూడా మనల్ని వెంటాడుతూ ఉంటుంటుందండి. ఇదే సమస్య చాలా కాలం ఫేస్ చేసి, ఫేస్ చేసి బ్లాకిష్‌గా ఆహ్, డిస్కలరేట్ అయిపోతూ ఉంటాయండి. ఈ కండిషన్‌ని సెబోరిక్ డెర్మటైటిస్ అంటారు. నమస్తే అండి. నేను doctor Dorababu Appana, Suraksha homeopathy, Tuni.